భారత మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు చనిపోయిన కారణంగా 7 రోజులు భారతదేశం మొత్తం మీద ఆయన భారత ప్రధానమంత్రిగా ఉండబడిన వ్యక్తి చనిపోయిన కారణంగా 7 రోజులు సంతాప దినాలుగా భారత ప్రభుత్వం ప్రకటించింది. ఈ 7 దినాలు రేపటితో కానీ ముగియవు. మనము ఈ నూతన సంవత్సరాన్ని కలుసుకోవడము, పలకరించుకోవడము, సంబరాలు జరుపుకోవడము, పటాకులు కాల్చుకోవడము, ఒకరినొకరిని ఆహ్లాదంగా నూతన సంవత్సరంలో కౌగలించు ఖర్చుకోవడం కానీ ఇవన్నీ జరుగుతూ ఉండే సాంప్రదాయాలు మనకు. కాబట్టి ఇప్పుడు భారత రాష్ట్రపతి జరిగేది ఈ సంతాప దినాలు ఉన్నాయి కాబట్టి ఆయన గౌరవ సూచకంగా మనము ఇటువంటి ఏ కార్యక్రమాలు లేకుండా నిరాడంబరతతో ఆయనకు శ్రద్ధాంజలి ఘటించడం ఒక్కటే మిగిలిన అంతటి. ఎందుకంటే ఇప్పుడు 2009 నుంచి మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విభజన రూపొందుకునే సమయంలో ప్రధానమంత్రిగా ఉండేటప్పుడు ఆయన పోయి కలిసాం. 20 మంది, 22 మంది ఎమ్మెల్యేలు పోయి కలిసి ఆయన పార్లమెంటు జరిగేటప్పుడు ఛాంబర్లో కూర్చోబెట్టి మేము ఆయన కలగడం, షేక్ హ్యాండ్ తీసుకోవడం కూడా జరిగింది. అంత నిరాడంబరుడు. ఒక చిన్న కప్పులో భోజనం తెచ్చుకుంటాడు, తినేస్తాడు. ఎక్కడ సర్వెంట్లను పిలిచడం కానీ, వాడు వడ్డీ ఈడ్డీ అనడం కానీ, టేబుల్ తుడచడం కానీ, గిన్నెలు కడుక్కోవడం కానీ ఏం కూడా అంత నిజాయితీపరుడు, నిస్వార్థపరుడు, ఈ దేశానికి పెద్ద ఆర్థిక సంస్కరణలు చేయగలిగిన గొప్ప మహానుభావుడు ఆయన. కాబట్టి నాకు కూడా కొంత దగ్గర దగ్గర ఆయన భావాలకు అనుగుణంగా నేను కూడా కొంతవరకు ఉంది కాబట్టి నేను సంపూర్ణంగా ఆయన ఈ సంతాప దినాలను పూర్తిగా సంతాప దినాలుగానే పాటిస్తే ఆయనకు శ్రద్ధాంజలి అనే మనసులోనే ఆయన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.